నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన నస్పూర్ వినయ్ ఇటీవల ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ మృతుని భార్య భాగ్యలక్ష్మి తన కుటుంబ సభ్యులతో కలిసి మందమర్రి ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భాగ్యలక్ష్మి తన భర్తను వడ్నొల్ల సురేష్, అతని భార్య వడ్నొల్ల మమత ప్రేరేపించారని ఆరోపించారు. మమత తన భర్తను వలలో వేసుకుని మానసికంగా వేధించిందని, ఇందుకు సంబంధించిన ఫోటోలను మీడియా ముందు ప్రదర్శించారు. అంతేకాకుండా శ్రీనివాస్ మిత్రులు నరేందర్, సురేందర్, రాజిరెడ్డి కలిసి పలుమార్లు వినయ్పై దాడులు చేసినట్టు వెల్లడించారు.
నమస్కారం సార్, నా పేరు నస్పూర్ భాగ్యలక్ష్మి. నా భర్త పేరు నస్పూర్ వినయ్. నా భర్త ట్రైన్కు పడి చనిపోయిండు సార్. నా భర్త చనిపోవడానికి కారణం వడ్నాల శ్రీనివాస్, ఆమె భార్య అయిన వడ్నాల మమత. వడ్నాల మమత నా భర్తకు పదే పదే మెసేజ్లు చేయడం పెట్టింది. పెట్టడం వల్ల నేను పోయి అడిగిన ఆమెను. అడగడం వల్ల ఆమె నాకు తమ్ముడు అవుతాడు, ఏం నేను అట్లా చేస్తలేను ఇట్లా చేస్తలేను అని కథలు చెప్పింది సార్. అయినా సరే అని నేను మళ్ళొకసారి కూడా అడిగినా కూడా ఆమె అట్లనే చెప్పింది. ఆమె ఆ విషయం అలా మా భర్తకు తెలిసింది. ఆ భర్తకు తెలవడం వల్ల ఆ భర్త అడిగితే కూడా ఆమె అట్లనే చెప్పిందట. ఆ శ్రీనివాస్ ఒకరోజు వాళ్ళ ఇంటి ముందు ఉండే నగరు నరేందరు అతని దగ్గరికి పోయి ఇట్లా జరుగుతుంది అని చెప్పుకున్నాడట. ఆ రోజు తెల్లవారి నరేందర్ మా ఇంటికి వచ్చి నేను మాట్లాడతా, నేను సాల్వ్ చేస్తా, ఏ గొడవ కాకుండా చూస్తా అని చెప్పి తీసుకుపోయిండు. తీసుకుపోతున్నాను మా ఇంటికి వచ్చిండు. వస్తే నేను పంపించనని చెప్పిన, ఏం కాదు నీ భర్త మీద నేను ఎలాంటిది కానియ్యా, చిన్న చీమ కూడా కొట్టనియ్యా, ఏం దాకనియ్యా, నేను న్యాయం చేస్తా నీకు అని చెప్పి తీసుకుపోయిండు సార్. నేను అయినా కూడా అద్దన్నా అంటే కూడా ఇంటికి వచ్చి మరీ తీసుకుపోయిండు. తీసుకుపోయి నగునూరు నరేందర్కి ఫైనాన్స్ షాప్ ఉన్నది, ఆ ఆఫీస్కు తీసుకుపోయి నా భర్తను ఆ వడ్నాల మమతతోటి చెప్పుతోటి కొట్టిపించిండు. అదే బాధతోటి ఆయన ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి నేను చచ్చి.